మూసీ నది ప్రక్షాళన, సుందరీకరణపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వారిని అక్కడి నుంచి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. బాధితుల నుంచి వ్యతిరేకత రావడంతో మూసీ పరివాహక ప్రాంత నిర్వాసితులకు ఇళ్లతో పాటు జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. దీనికి సంబంధించి ఓ కమిటీని ఏర్పాటు చేసింది.
మూసీ నది ప్రక్షాళన, సుందరీకరణపై దృష్టి సారించిన తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. మూసీ నది నిర్వాసితుల జీవనోపాధి కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. సెర్ప్ సీఈఓ చైర్మన్ గా 14 మంది సభ్యులతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తూ ఈ మేరకు ప్రభుత్వం దానికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేసింది. మూసీ నది ప్రక్షాళన, బ్యూటిఫికేషన్పై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నవారిని అక్కడి నుంచి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. అయితే ప్రభుత్వ చర్యలపై మూసీ పరివాహక బాధితుల నుంచి వ్యతిరేకత వచ్చింది. అటు విపక్షాలు కూడా ప్రభుత్వ తీరుపై విరుచుకుపడ్డాయి. మూసీ బాధితుల పక్షాన పోరాటాలు చేస్తున్నాయి. దీంతో మూసీ పరివాహక ప్రాంత నివాసితులకు ఇళ్లతో పాటు జీవనోపాధిని కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మూసీ బాధితుల సమస్యలపై సంప్రదింపులు జరిపే బాధ్యతను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్కు అప్పగించారు cm revanth reddy. పేదలను ఆదుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అన్ని పక్షాలతో మాట్లాడాలని చెప్పారు రేవంత్ రెడ్డి. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతాలలో నివాసాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని నిర్ణయించిన ప్రభుత్వం విద్య, ఉపాధి కల్పన కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. సెర్ప్ సీఈఓ చైర్మన్ గా, జీహెచ్ఎంసీ కమిషనర్ వైస్ చైర్మన్ గా 14 మంది సభ్యులతో జీవనోపాధి కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సెర్ప్ సీఈఓ చైర్మన్ గా Musi river development corporation limited MD Dana Kishore member convener గా ఉన్న ఈ కమిటీలో మైనారిటీ, మహిళా శిశు సంక్షేమ శాఖ, ఎస్సీ, బీసీ సంక్షేమ శాఖతో పాటు పాఠశాల విద్యా కమిషనర్, తెలంగాణ గురుకుల పాఠశాలల కార్యదర్శులు సభ్యులుగా ఉంటారని ఉత్తర్వులలో పేర్కొంది. ఈ కమిటీలోని సభ్యులు తమ తమ శాఖలకు సంబంధించిన కార్యాచరణను రూపొందించి 30 రోజుల్లోగా ప్రభుత్వానికి సమర్పించాలని ఆదేశించింది. 6 ఏళ్ల పిల్లలకు దగ్గర్లోని అంగన్వాడీల్లో ప్రవేశాలు కల్పించడం, మహిళా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇప్పించడం కమిటీ బాధ్యతలుగా ఉత్తర్వుల్లో పేర్కొంది. జీహెచ్ఎంసీలోని యూసీడీ విభాగం ద్వారా జీవనోపాధి కోసం సర్వే చేయటం, మెప్మా ద్వారా బ్యాంకు లింకేజీలు సులభతరం చేయడం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల సహకారంతో వివిధ సంక్షేమ పథకాల కోసం అర్హులైన వారిని గుర్తించడం, విద్యార్థులకు వారి సమీపంలోని పాఠశాలలు, రెసిడెన్షియల్ సంక్షేమ పాఠశాలల్లో ప్రవేశాలు కల్పించేలా చూడడం కమిటీ బాధ్యతలుగా ప్రభుత్వం ఆదేశించింది. 14 మంది సభ్యులతో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక కమిటీ మూసీ బాధితులకు ఏ విధంగా ఉపాధి కల్పించవచ్చనే దానిపై చర్చించి ప్రభుత్వానికి నివేదిక అందించనుంది.